అందాల రాణివే నీవెంత జాణవే, కవించి సిగ్గు చెంద నీకు న్యాయమా, అందాల రాణివే. Hello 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 hello, nice meeting you all అండి. అయితే ఈరోజు అందాలు, ఆడవాళ్ళు అందాలు, వాటి గురించి మనం ఒక చిన్న టాపిక్, చిన్న చిన్న ఒక విషయం మాట్లాడుకుందాం. ఓకే, నాకు అందంగా ఉన్న ఆడవాళ్ళు అంటే చెప్పొద్దు, చాలా చాలా ఇష్టం అండి. ఈ తేడా ఉందా మీలో అంటే డెఫినెట్గా లేదండి, తేడా ఎప్పుడూ లేదు నాలో, ఇప్పుడు లేదు, ఎప్పుడూ లేదు. కానీ brain with beauty, beauty beauty with brains అంటే నాకు చాలా ఇష్టం ఆడవాళ్ళల్లో. ముఖ్యంగా చక్కగా ఉండాలి, ఒక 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 రాణి గాయత్రీదేవిలాగా ఉండాలి, ఒక చక్కగా ఒక డయానా లాగా ఉండాలి, తర్వాత ఒక హేమమాలినిలాగా ఉండాలి. ఇట్లాగూ నాకు ఇష్టమైన వైజయంతిమాల, ఒక వైజయంతిమాల, ఇట్లాంటి వాళ్ళు ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు అనసూయ కొంచెం ఒక ట్రెండింగ్ టాపిక్లోకి వెళ్ళి కనిపిస్తూ ఉంటున్నది అనమాట. ఎందుకు, ఏంటి అసలు, ఏంటి అమ్మాయి అంటే, యాక్చువల్గా ఆ అమ్మాయి గురించి ఊరికే రఫ్గా మాట్లాడుకుందాం అంటే న్యూస్ రీడర్గా తను కెరీర్ మొదలుపెట్టుకుంది. తర్వాత యాంకర్గా అయింది. యాంకర్గా అయిన తర్వాత జబర్దస్త్ షోలో కొంచెం బాగా పేరు సంపాదించుకుంది. చక్కటి మాటకారితనం ఉంది, చక్కటి అందం ఉంది, చక్కటి ఫీచర్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఫీచర్స్, ఫేసు ముఖ కవళికలు చక్కగా మంచి ఫేసు అమ్మాయిది. అయితే ఆ జబర్దస్త్ షోలోకి వచ్చినప్పుడు సినిమా వాళ్ళు వీళ్ళతో కలిసిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళందరితో కాంటాక్ట్స్ ఏర్పడినాయి. తర్వాత ఈ అమ్మాయి సినిమాల్లో కూడాను చిత్రరంగ ప్రవేశం కూడా చేసింది. ఇది ఈ అమ్మాయి మామూలు పెళ్ళయింది ఈ అమ్మాయికి, పిల్లలు కూడా ఉన్నారు. ఈ అమ్మాయి ఏంటంటే ఒక స్వాతంత్ర ప్రవృత్తి గల ఒక మనిషి అనిపిస్తుంది అనమాట. నాకు అమ్మాయితో పరిచయం లేదండి, కానీ నేను అమ్మాయిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అమ్మాయి ఇంటర్వ్యూలు కావచ్చు, లేకపోతేను చాలా చక్కగా ఉంటుంది. కానీ ఏంటంటే వీళ్ళందరికీ ఇప్పుడే మనం ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, సినిమా వాళ్ళు ఈ టీవీ యాంకర్లు, టీవీలు, లేకపోతే టీవీ యాక్టర్లు, టీవీలో ఇవి సీరియల్ యాక్టర్లు, వీళ్ళందరూ ఏంటంటే డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. ఎందుకు వేసుకుంటారంటే మేము సినిమాల్లో మేము యాక్టింగ్ చేసేవాళ్ళము, మేము యాక్టర్లము, మాకొక్కళ్ళకి మాకు హక్కు ఉన్నది, ఏదైనా సరే మేము బాగా మేము ఎట్లాగైనా సరే మేము చక్కగా యాక్టింగ్ చేయగలుగుతాము, అట్లాగే డ్రెస్సులు కూడా వేసుకోగలుగుతాము అని వాళ్ళ ఉద్దేశం అనమాట.
కాబట్టి సరే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది కానివ్వండి, డ్రెస్సులు వేసుకోవటం చాలా మంచిదే. కానీ ఏంటంటే అమ్మాయి కొంచెం ఓవర్గా వేసుకుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కొన్ని హాలిడేస్కి వెళ్ళిపోయి కొన్ని కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు బయటకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే చిన్న పిల్లలతో, తన పిల్లలతో ఏదో తను మామూలుగా అది ప్రైవేట్గా తను వెకేషన్గా వెళ్ళినప్పుడు ఏంటంటే మరి ఆ ఫోటోలు కూడా బయటికి తెచ్చుకోకుండా బయట ఎక్స్పోజ్ చేయకుండా ఉండాల్సిందేమో. ఎందుకంటే బహుశా లేకపోతే అట్లా ఎక్స్పోజ్ చేయటం వల్ల మంచిగా సినిమాలు వస్తాయి అనుకునే అమ్మాయి. ఎందుకంటే ఆ అమ్మాయి నాలెడ్జ్లో లేకుండా ఎవరో తీశారు అంటే నేను నమ్మను. కానీ ఏంటంటే అట్లాంటి బికినీలలో చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎదట, మగ పిల్లలు ఎదట అట్లా చేయటం వల్ల మొత్తం నెటిజన్లు అందరూ కూడాను ఈ ఇబ్బంది పడుతూ ఇబ్బందిగాను కామెంట్స్ పెడుతూ ఉంటారన్నమాట. అమ్మాయిని పెడుతూ ఉంటారు. అమ్మాయి కూడా బోల్డ్గానే సమాధానాలు చెప్తూ ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఏంటంటే <laughs> సినిమా వాళ్ళు, యాక్టర్సు నా వయసు ఇంతే, నా వయసు ఇంతే అంటారు. అమ్మాయి 39 ఇయర్స్ అని అంటున్నారు. మరి అమ్మాయి చెప్పిందేమో, బహుశా అమ్మాయి ఏమైనా మర్చిపోయిందేమో పాపం. కానీ 39 ఏళ్ళు కానీ 29 ఏళ్ళే అనుకుందాం మనం, సరేనా? ఎందుకు పాపం అమ్మాయిని కష్టపెట్టడం, కానీ 29 ఏళ్ళే అనుకుందాం. ఏదో చిన్న పిల్లప్పుడే పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టారు 15 ఏళ్ళకి అట్లాను అనుకుందాం. ఎందుకంటే 39 ఏళ్ళు అంటే నాకు అనిపించడం లేదు అమ్మాయి వయసు కాబట్టి, మీరు తప్పుగా అనుకోకండి. అయితేనండి ఎవరి వయసు ఎంతైనా అనుకోవచ్చునండి. ఎందుకంటే ఈ సినిమా వాళ్ళకి ఉండే ఒక జాడ్యం ఏంటంటే వయసు విషయంలో కొంచెం పాపం మర్చిపోతూ ఉంటారు వాళ్ళు. అయితేనండి ఈ అమ్మాయి ఒకవేళ మీకు పెళ్ళి కాకపోతే మీరు ఎవరిని డేటింగ్ చేసేదానివి అని అడిగితే రామ్ చరణ్ తేజ అని చెప్పింది. బోల్డ్గా నిజంగానే కదా, సింగిల్గా ఉంటే మీరు ఎవరిని పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడేవాళ్ళు, లేకపోతే ఎవరిని ప్రేమించడానికి ఇష్టపడేవాళ్ళు, లేకపోతే ఎవరితో ఒక కప్పు టీ తాగటానికి ఇష్టపడేవాళ్ళు అంటే రామ్ చరణ్ ఒక ఫలానా ఫలానా మనిషి అంటే అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఏంటంటే అది ఓ పెద్ద హ్యూ అండ్ క్రై చేసేస్తున్నారు. ఎందుకంటే ఎవరో చెప్పలేదు కదా. అందులో ముఖ్యంగా అనసూయ చెప్పింది, అమ్మాయి చాలా మంచిగాను ఒక బాడీ రివీలింగ్ డ్రెస్సులు చాలా వేసుకుంటూ చాలా రకాలుగా వేసుకుంటూ ఉంటుంది. అది కాస్త మోతాదుకి మించే వేసుకుంటుందని చెప్పచ్చు. నేను తమ్నేల్లో పెట్టాను కదా, అదేనండి. కాబట్టి ఏంటంటే నేను ఆల్ సెడ్ అండ్ డన్ ఇది నేను ఎందుకు చెప్పుకున్నానంటే కాస్త మన లిమిట్స్లో మనం ఉండాలి. ఆడవాళ్ళం ఎంత యాక్టర్లమైనా మనం పైనుంచి కిందకి దిగి రాలేదు. ఒకవేళ అలాంటివి అసలు ఏదో తాడు కట్టుకుని ఇట్లా తాడు కట్టుకున్నదండి, వెనకాలంతా కూడాను నేకెడ్గా కనిపిస్తున్నది. అంత డ్రెస్సులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు జయమాలిని వేసుకునేది, కానీ ఏంటంటే బయట పాపం సినిమా ఎప్పుడూ అట్లా కనిపించేది కాదు, బట్టలు అన్ని ఒళ్ళంతా కప్పుకొని కనిపించేది. నేను చాలాసార్లు ఈ షూటింగ్లు చూశాను కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇట్లాంటి ఈ క్లబ్ డ్యాన్సులు ఇట్లాంటి ఐటమ్ సాంగ్స్లు ఉన్నా కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పాత వాళ్ళు అర్ధనగ్నంగా ఉన్న బట్టలు వేసుకుంటారు కదండి, వాటి మీద ఒక టవలో లేకపోతే ఏదో కప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇవాళ రేపు ఏంటంటే ఒక రకమైన ఒక డిగ్నిటీ, లేడీ డిగ్నిటీ అనేది మర్చిపోయి పాపం ఈ పిల్లలందరూ కూడాను రెచ్చిపోతున్నారన్నమాట. పోటీ ప్రపంచంలో నేనంటే నేను, నేనంటే నేను, నాకే గ్లామర్ ఉంది, నాకే చాలా గొప్పగా ఉన్నాను, చాలా ఛాన్స్లు, నా శరీర సౌష్ఠవమే చాలా బాగా ఉంది, చక్కగా బాగుంది, చాలా గొప్పగా ఉంది, కాబట్టి నేనే ఈ రేసులో, ఈ ర్యాట్ రేసులో నేనే నంబర్ 1 అవ్వాలి అనే తాపత్రయంతో ఏంటంటే అడ్డమైన డ్రెస్సులన్నీ వేసుకుని, డ్రెస్సులు వేసుకోవచ్చు కానీ ఇప్పుడు ఎంత సినిమా స్టార్ అయినా కానీ దేవతామూర్తులు అయితే కాదు కదండి వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి మాత్రము ఈ అమ్మాయిని చాలా ఎక్కువగాను ఇచ్చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మన తెలుగు వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కాస్త సాంప్రదాయబద్ధంగానే ఉండాలి. చీర కట్టుకోవటమే సాంప్రదాయబద్ధం అంటే కాదు, ఇదిగో ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోవటం కూడా ఇట్లాంటి వాటిల్లో కూడా సాంప్రదాయంగానే వేసుకోవాలి. అంతేగాని మొత్తం వీపంతా కనిపించుకుంటూ ఒళ్ళంతా కనిపించుకుంటూ మీరు నేను అమ్మాయిని ఫలానా ఇట్లాగ ఒక ఫలానా వ్యక్తిని నేను క్రిటిసైజ్ చేస్తున్నానని చెప్పటం లేదని, కానీ మోతాదుకు మించి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, మోతాదుకు మించి ఎందుకు ఇంత అర్ధనగ్నంగా బయట సినిమా బయట ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు అనేది నాకు కొంచెం అనుకున్నప్పుడు బాధగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు చూస్తారు, పిల్లలందరూ చూస్తారు, మగపిల్లలు ఒక రకంగాను వాళ్ళు పెర్వర్షన్ వచ్చేస్తుంది వాళ్ళల్లో, ఆడపిల్లలు ఇంకో రకంగా బరిదెగిస్తారు. మరి సాంప్రదాయం అంటే ఎంతసేపటికి మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళే సాంప్రదాయం గురించి పాపం పాపం నా తెగ చచ్చిపోతూ ఉంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు, టీవీ సీరియల్స్లో పనిచేసేవాళ్ళు, యాక్టింగ్ చేసేవాళ్ళు, లేకపోతే సినిమాల్లో యాక్టింగ్ చేసేవాళ్ళు, సినిమా గాలి తగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడాను వాళ్ళ ఇష్టానుసారం యథేచ్ఛగా చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఎప్పుడు ఒక ఫైన్ డే ఏమవుతుందంటే మొత్తం ఫ్లేరప్ అయిపోతుంది అనమాట. ఆడపిల్లలందరూ మన దీనిలో మన కంట్రోల్లో తప్పిపోయి వాళ్ళు విచ్చలవిడితనంగా ఉంటారు. ఆ విచ్చలవిడితనంగా ఉండటానికి బిహేవియర్లో అంటే స్త్రీ అమ్మాయి అఘోరితో వెళ్ళింది అమ్మాయి పేరేంటో ఇంజనీరింగ్ స్టూడెంట్, ఆ అమ్మాయి అట్లాంటి వాళ్ళని నేను ఉదాహరణగా చెప్తాను. ఎందుకంటే వీళ్ళు సగం చెడిపోయింది సినిమాల మూలంగాను, సినిమా తారల మూలంగాను, యాక్టింగ్ టీవీ సీరియల్స్ మూలంగాను, టీవీ సీరియల్స్లో యాక్టింగ్ చేసే మనుషుల మూలంగా అని ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి ఏంటంటే సినిమా ఒక మన సొసైటీని ముందుకు తీసుకెళ్ళటానికి మనకి మామూలు ఒక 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 పిచ్చి మహిళ, ఒక మధ్యతరగతి మహిళ, పాపం పిచ్చిది ఏదో కూపస్థ మండూకంలాగా ఏదో ఆ బావిలో కప్పలాగా ఉండే మనిషి ఏంటంటే నాదే నాదే నేనే చేస్తున్నాను, మొత్తం నా భుజ స్కంధాల మీదే నేను నా భుజకీర్తి, నా భుజ అవన్నీ ఏవో సాంప్రదాయాలు అనేవి నాకు భుజకీర్తులు కాబట్టి నావే అని అనుకుని అన్ని చచ్చిపోతూ ఉంటాం. కానీ మనము ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులున్న వాళ్ళకి ఇవేం పట్టవండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్ట రాజ్యంగా చేస్తూ ఉంటారు. పైగా అడ్డమైన ఫోటోలన్నీ కూడాను వెయ్యని బయటకి పంపించకూడని ఫోటోలన్నీ బయటికి పంపించి వైరల్ చేసి పిల్లలందరినీ కూడా యువతని నాశనం చేస్తూ ఉంటారు రకరకాలుగాను. అందుకని కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మంచి సాంప్రదాయం గురించి మాట్లాడే ఈ సినిమా తారలు, టీవీ యాక్టర్లు వీళ్ళందరూ కూడాను ఇట్లాంటి విషయాలు కూడా కొంచెం వాల్యూస్ గురించి ఆలోచిస్తూ ఉంటే, ఎథిక్స్ గురించి ఆలోచిస్తూ ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే ఊరికే ఒక అనసూయ ఆ ఫోటో ఆ అమ్మాయి అది దాని గురించే మాట్లాడాను. ఇన్ జనరల్గా నేను టీవీ యాక్టర్ల గురించి, టీవీ యాక్టర్లను గురించి, సినిమా యాక్టర్లను గురించి అన్ని వాళ్ళ ఎందుకంటే భూమికి దిగి వచ్చిన దివి నుండి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై అని అందరూ పాట పాడాలని అనే పద్ధతిలో వీళ్ళు ఇలాగ చెలరేగిపోతూ ఉంటారు. ఈ చెలరేగుడికి కాస్త కొంచెం మనం ఒక స్టాప్ పెడితే బాగుంటుంది, చూసేవాళ్ళు స్టాప్ పెడితే బాగుంటుంది. ఎక్కువ వాళ్ళ మీద ఎక్కువ వాళ్ళని చేజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది, వాళ్ళని ఫాలో అవ్వకుండా ఉంటే బాగుంటుంది, వాళ్ళ మీద ఎక్కువగాను వాళ్ళ మీద దృష్టి ఎక్కువ పెట్టుకోకుండా ఉంటే వాళ్ళు రెచ్చిపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.